హాయ్ అండి, welcome back to my channel Smart Seena and Shreshta. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాదుషా ప్రిపరేషన్ అండి. బాదుషా ప్రిపరేషన్ కోసం నేను గ్లాస్ మైదా తీసుకున్నాను. దానిలో పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నా దగ్గర బేకింగ్ సోడా ఉంటే కొంచెం వేసుకున్నాను. పౌడర్ లేదు, బేకింగ్ పౌడర్ లేదు కాబట్టి 2 స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. దాన్ని గట్టిగా ముద్దలాగా కలుపుకొని దాన్ని నా తరువాత వాటర్ వేసి కలుపుకున్నానండి. కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టానండి. తర్వాత గ్లాస్ పిండికి గ్లాసు పంచదార తీసుకొని గులాబ్ జాముల పాకం వచ్చేలాగా కలుపుకొని పాకం పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. దానిలోనే పాకం గట్టిపడకుండా ఉండటానికి 2 చుక్కలు నిమ్మరసం వేసుకున్నాను. కొంచెం స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని బాగా మెత్తగా కలిపి ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నానండి. బాదుషాలు చేసుకున్నాను. ఆ తర్వాత ఆల్రెడీ నూనె వేడి చేసుకుని పెట్టుకున్నాను కాబట్టి దానిలో ఆయిల్లో డీప్ ఫ్రై చేసి బాదుషాలని 5 నిమిషాలు పాకంలో వేడిగా ఉన్నప్పుడు, గోరువెచ్చగా ఉన్నప్పుడు పాకంలో వేసానండి. అప్పుడు పాకం బాగా పీల్చుకొని బాదుషాలు బాగా జ్యూసీ జ్యూసీగా లోపల సాఫ్ట్గా ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసి.